సూపర్ స్టార్ Mahesh Babu తో Rajamouli సినిమా ఇంకా మొదలు కాలేదు. ఇప్పటికీ తన లుక్ మార్చుకునేందుకు కసరత్తులు చేస్తున్నాడు Mahesh Babu. దీనికి తోడు ఈ సినిమా మొదలై రెండు భాగాలుగా పూర్తి కావాలంటే మూడేళ్లు టైం పడుతుంది. అలాంటిది ఇంతలోనే ఆ తర్వాత Rajamouli సినిమా ఎవరితోనో తేలిపోయిందా? Prabhas తో Rajamouli సినిమా అంటున్నారు. గతంలో వచ్చిన గుసగుసలే రిపీట్ అవుతున్నాయంటున్నారు. కానీ రియాలిటీ చూస్తే దిమ్మ తిరిగిపోవాల్సిందే. Rajamouli కి మరో ఆప్షన్ లేదు. రెబల్ స్టార్తో ప్రాజెక్టు కేవలం ఇమాజినేషనే కాదు.
Rajamouli డైరెక్షన్లో Mahesh Babu చేయాల్సిన సినిమా తాలూకు వర్క్ షాప్స్ ఇంకా నడుస్తూనే ఉన్నాయి. జూలై ఎండ్లోగా అనుకున్న మహేష్ ఈ సినిమాలో పాత్రకు అనుగుణంగా రెడీ కావాలి, మజిల్స్ పెంచాలి, జుట్టు, ఇలా చాలా విషయంలో లుక్స్ మారాలి. అంతేకాదు, ఈ మూవీ రెండు భాగాలుగా తెరకెక్కుతోందంటే కనీసం మూడేళ్లు ఈ ప్రాజెక్ట్తోనే Rajamouli బిజీ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి మరో రెండు మూడేళ్ల వరకు Rajamouli తర్వాత సినిమా ఏమిటి అనే ప్రశ్నే తలెత్తకూడదు. కానీ ఆ ప్రశ్నే ఎదురవుతోంది. రెబల్ స్టార్ Prabhas తోనే Rajamouli తర్వాత సినిమా తీస్తాడనే చర్చ జరుగుతోంది. కారణం, రీసెంట్గా Prabhas ని జక్కన్న కలవడం, కర్ణ పాత్రని బేస్ చేసుకుని ఓ పాయింట్ని తనతో డిస్కస్ చేశాట. అంతేకాదు, గతంలో కూడా కర్ణుడి పాత్రకు ఎవరైతే బాగుంటుందని అడిగితే Rajamouli మాత్రం రెబల్ స్టారే అన్నాడు. కాబట్టి కర్ణుడి పాత్రను బేస్ చేసుకుని నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏదో Rajamouli ప్లాన్ చేస్తున్నాడనే మాటే వినిపిస్తోంది. ఇది తేలాలి అంటే ముందు Mahesh Babu మూవీ పూర్తవ్వాలి. అది జరగాలి అంటే ఈ సినిమా ముందు మొదలవ్వాలి. So it's too early to predict. కాకపోతే Rajamouli తన కొత్త మూవీని ఆల్రెడీ చేస్తున్న సినిమా టైంలోనే డిసైడ్ చేస్తాడు. కాబట్టే అదే జరుగుతుందనే ప్రచారం అయితే పెరిగింది.